వైసీపీలోకి చేరుతారు.
నాకెందుకు ఉంటుంది వర్గం? నాకు వర్గం ఉందా?
మీరు ఊహాజనిత ప్రశ్నలన్నీ వేస్తూ ఉంటారు.
తెలుగుదేశం పార్టీ ఒక వర్గం, తెలుగుదేశం పార్టీ ఒక వర్గము. అంటే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఈ మధ్యలో తెలుగుదేశం వాళ్ళు చేరలేరా?
ఎక్కువ ఈ మధ్య కాలంలో వైసీపీలోకి చేరుతారు.
మాట్లాడుతున్నాడు ఉండయా.
జరుగు జరుగు అయ్యా.
నా వర్గం అంటే ఏంది అంట?
మీరు మామూలుగా ఇన్ఛార్జ్ వర్గం ప్రొద్దుటూరులో ముగ్గురి అభ్యర్థులు అనేసి గతంలో నుంచి చాలాసార్లు ఎమ్మెల్యే అభ్యర్థి ఒకరికే ఇచ్చారు.
ఒకరికే కదా బీఫార్మ్ ఇచ్చింది, ఇచ్చినారు కదా.
కానీ మీ తరఫున మీ వర్గంలో ఉన్నటువంటి వారు చాలా మంది వైసీపీలోకి చేరారు.
తెలుగుదేశం పార్టీ అనేది ఒక కుటుంబం, దాంట్లో నా ఉండదు, నీ ఉండదు, వాళ్ళ వర్గం ఉండదు, నా వర్గం ఉండదు. నచ్చిన వాళ్ళు కొన్ని నచ్చకనో కొన్ని విభేదాలు ఉంటే ఆడిపోతారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గత 4.5 సంవత్సరాల నుంచి పనిచేసే వాళ్ళు ఇక్కడ కూడా ఉన్నారు కదా, ఇప్పుడు వచ్చి చేరినారే అంటే అది రాచమల్లు ప్రసాద్ రెడ్డి వర్గమా? ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు కూడా నాకు చెప్పమంటే పేర్లు చెప్తా, ఇక్కడనే చూస్తా. ఇప్పుడు కొత్తపల్లి సర్పంచ్ అయిన శివచంద్రారెడ్డి గారు వచ్చి చేరినారు, ఆయన వైఎస్ఆర్ పార్టీ కదా. అట్లా ఎవరికి ఎవరు నచ్చుతారో అది ఉన్నాడు కదా మా వార్డు కౌన్సిలర్ బస్సు మురళి అన్న చేస్తారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో 3 గ్రూపులు ఉన్నాయని విన్నాము.
నా వర్గం అంటే
ఎమ్మెల్యేదో గ్రూపు, రమణారెడ్డి వాళ్ళ కోడలదో గ్రూపు అని విన్నాము, శివచంద్రారెడ్డి గారిదో గ్రూప్ అని విన్నాము.
ఎట్లా అంటున్నా
శివచంద్రారెడ్డి గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరినారు. బీసీ నాయకుడు చల్లా రాజగోపాల్ గారు పార్టీలోకి వచ్చినారు. మరి ముఖ్య నాయకులు అందరూ వచ్చారు.
అయ్యా.
ఎన్నికలు అన్నాక వలసలు, ఆయారాములు, గయారాములు సహజం. ప్రజలు అంతిమంగా నిర్ణయిస్తారు. తెలుగుదేశం పార్టీకి గెలిపించాలా, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించాలా అని చెప్పి ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చారు. దీంట్లో రెండో అనుమానం లేదు.
ఏది ఏమైనా మీరు కూడా కలిసిపోతాము, అందరూ కలిసి చేస్తాము, ఒక
మీరు
విలేకరులు మాట్లాడుతున్నారు,
మాట చెప్పండి సభాముఖంగా.
ఆయన కూడా
విలేకరులు మాట్లాడుతున్నారు.
అంటే వాళ్ళు అడుగుతారు.
పార్టీకి చేయమని చెప్తున్నాడు.
ఏమన్నా డౌటా మీకు? ఏమన్నా ఎనీ క్వశ్చన్? తెలుగుదేశం పార్టీ అనేది ఒక కుటుంబం లాంటిది. ఆ కుటుంబంలో కొందరు వచ్చి అంటారు, కొందరు పోతా అంటారు. దానికి ఎవడు వర్గాలు ఉండవు, ఎవరికి సంబంధాలు ఉండవు. ప్రజలకు తెలుసు. మీకు విలేకరులకు డౌట్ ఉన్నట్టుంది, ప్రజలకు ఏం డౌట్ ఉండదు. కొందరు సరిపోకపోతా అంటారు. ఇప్పుడు శివచంద్రారెడ్డి గారు ఎమ్మెల్యేతో సరిపోక ఈ పక్కకు వచ్చినాడు, ఈ పక్క కొందరితో సరిపోక ఆ పక్కకు పోయింటారు. అంత మాత్రాన
అది కాదు, ఇక్కడ బాగా పెద్ద ఆయనకు సపోర్ట్ చేసి చేస్తావా అని గట్టిగా చెప్పని అడుగుతున్నారు వాళ్ళు.
ఎవరు?
అదే అదే
తెలుగుదేశం పార్టీకే కదా ఓటేమైంది,
ఆయనకు.
మేమందరం సపోర్ట్ చేస్తాం, కలిసికట్టుగా కలిసి అందరం ఒక కుటుంబం మాదిరి కలిసిపోతాము అని చెప్పేసి అనేది.
తెలుగుదేశం పార్టీ కదా. తెలుగుదేశం పార్టీకే సైకిల్ గుర్తుకే ఓటేమని చెప్తా అంటే కంటిన్యూగా జిల్లాలో ఎంపీకి ఎమ్మెల్యేలకు ఎవరు నిలబడినా వాళ్ళకి ఓటేస్తారు కదా. ఇప్పుడు నా వర్గాలనేముంది? ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయా?